జై శ్రీరామ్. హైందవశక్తి చేయు కార్యక్రమాల నెలవారీ రిపోర్టు ప్రతి నెల మీకు ఇస్తున్న సంగతి తెలిసిందే. అలాగే 2026 జనవరి నెలలో హైందవశక్తి ఏ ఏ కార్యక్రమాలు చేసిందో ఇప్పుడు వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 3వ తారీఖున గుంటూరు జిల్లా తెనాలి వైకుంఠపురం గుడికి దగ్గరలో ప్రభుత్వ కరెంటు వాడుకుంటూ ఏసుక్రీస్తు ప్రార్థనా గోపురం వారు కట్టిన అక్రమ క్రిస్మస్ స్టార్ను ఫిర్యాదు చేసి తొలగింప చేయడం జరిగింది. 3వ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు 99 వారాలుగా స్వాతంత్ర సమరయోధుల కరపత్రాలు పంచడం జరిగింది. 6వ తారీఖున గుంటూరు జిల్లా నల్లపాడులో జరిగిన హిందూ సమ్మేళనానికి శ్రీ శివకేశవ పీఠాధిపతులు శ్రీ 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 మాతా శివానంద సరస్వతి గారితో పాటు ముఖ్య అతిథిగా హాజరైన హైందవశక్తి ప్రసాద్ గారు. 6వ తారీఖున హైందవశక్తి ఘన విజయాల పరంపర. గుంటూరు జిల్లా స్వర్ణభారతి నగర్లోని RTO office దగ్గర కరెంటు తీగలు లాగి సిమెంట్ స్తంభాలకు అక్రమంగా ఏర్పాటు చేసిన క్రిస్మస్ స్టార్ను తొలగింపచేయడం జరిగింది. 11వ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు 59 వారాలుగా సంక్రాంతి పండుగ విశిష్టతను తెలియజేసే కరపత్రాలు పంచడం జరిగింది. 12వ తారీఖున గుంటూరు జిల్లా పాత గుంటూరు మినీ హోటల్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన అక్రమ క్రిస్మస్ స్టార్ను తొలగింపచేయటం జరిగింది.
మీ మనీ హోటల్ దగ్గర గుడి దగ్గర స్టార్ కట్టారు, మీరే కదా? అవునండి. గుడి దగ్గర.
13వ తారీఖున నల్గొండ పట్టణంలోని జరిగిన స్వామి వివేకానంద 163వ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న హైందవశక్తి నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ గారు. 14వ తారీఖున కర్నూలు జిల్లా కర్నూలులో హిందూ సంఘాలతో కలిసి అక్రమ గో రవాణాను అడ్డుకున్న హైందవశక్తి కర్నూలు జిల్లా ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాడి సురేంద్ర గారు. 15వ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు 60 వారాలుగా సంక్రాంతి పండుగ విశిష్టతను తెలియజేసే కరపత్రాలను పంచడం జరిగింది. 19వ తారీఖున గుంటూరు జిల్లా గుంటూరు నగరం 43 మరియు 44 వార్డులలో కట్టిన అక్రమ క్రిస్మస్ స్టార్పై ఆన్లైన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. 22వ తారీఖున సత్యసాయి జిల్లా తనకల్లు మండలం బొంతలపల్లి గ్రామంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి కట్టిన అక్రమ చర్చి నిర్మాణంపై ఫిర్యాదు చేయడం జరిగింది. 26వ తారీఖున హైందవశక్తి తెలంగాణ రాష్ట్ర సేవా విభాగం ఆధ్వర్యంలో వృద్ధులకు వస్త్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. 27వ తారీఖున హైందవశక్తి మరో ఘన విజయం. ప్రభుత్వ నిధులతో నడిచే సంస్థలలో అక్రమ క్రైస్తవ కూటములు నిర్వహించాలనుకున్న క్రైస్తవులకు తగిన గుణపాఠం చెప్పడం జరిగింది. 30వ తారీఖున హైందవశక్తి తెలంగాణ రాష్ట్ర సేవా విభాగం ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. 31వ తారీఖున కర్నూలు జిల్లా కర్నూలులోని పలు గ్రామాలలో శివస్వాములతో సమావేశం మరియు గ్రామ కమిటీలను సిద్ధం చేసిన హైందవశక్తి ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాడి సురేంద్ర గారు. 31వ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు 100 వారాలుగా స్వాతంత్ర సమరయోధుల కరపత్రాలను పంచడం జరిగింది. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేస్తూ మరింత ముందుకు వెళ్ళాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై హైందవశక్తి, జై హింద్, జై భారత్.